నమస్తే అండి. మన మిద్దె తోటలో చిన్న కుండీలో ములగ చెట్టు చూడండి. నిజంగా పద్మ ఆంటీ ఏమి ఇస్తున్నారు అని అడిగారు. మీ అందరికీ నేను ఇచ్చే అన్నీ చెప్తున్నాను. నేను ఇచ్చే నా ఆకుల ద్రావణాలు వాటితో పాటు మైక్రో న్యూట్రియంట్స్ కూడా కలిపి స్ప్రే చేస్తున్నా. ఇదిగోండి, ఒక్కసారి నా వీడియోలు పద్నాలుగు వందలు ఉన్నాయండి. ఒక్కసారి పాత వీడియోలు చూడండి. నేను మీకు చెప్పాను ఏమేమి చేస్తున్నాను అనేది. ఆంటీ మన కరేపాకు ఏమి ఇస్తున్నారు అని అడిగారు. చుక్కలు వస్తే మనం ప్లాంట్ కేర్ అని ఉంటుంది సంజయ్ మేడం గారిది, అది స్ప్రే చేస్తాను నేను. కానీ నాకైతే రాదు. నా కరేపాకు అంతా చూశారుగా, నిన్న అడిగారు పద్మాంటీ ఏమి కుండీతో సహా చూపించరా అని. ఎన్ని ములక్కాయలండి, ఫస్ట్ ములక్కాయలు లెక్కెత్తానికి కూడా తెలీదు. చిన్న కుండీ. నేను ఈ సంవత్సరం ములక్కాయలు కాంచాలనుకోలే, పని ఒత్తిడిలో వదిలేసాను నేను. ఏమంటారు, ప్రూన్ చేసి ఇలా ఇలా కుండీల్లో పెట్టుకుంటా. ఎంత బాగా పెరుగుతున్నాయో చూడండి. కట్టారు అంకులు, కాదు రూట్స్ కిందకి వెళ్ళకూడదు రూట్స్. ఇగోండి నేను ఇచ్చే లిక్విడ్ పోషకాలు, ఆకులు ద్రావణం వాళ్ళు కట్ చేస్తా, ఆకులు చూపిస్తాను. Micro nutrients compulsory micro nutrients ఇవ్వాలని తెలిసింది. అప్పటి నుంచి నేను మైక్రో న్యూట్రియంట్స్ ఇస్తాను. ఇదిగోండి ఎంత అందంగా ఉందో చూడండి కుండి, ఎన్ని ములక్కాయలు. ఈ నేను అబ్జర్వ్ చేశాను ఏంటంటే ములక్కాయలు కొంచెం సైజు పెరుగుతున్నప్పుడు నీళ్ళు ఇవ్వాలి. నీళ్ళు ఇస్తే ఈ ఆకులు ఎల్లో అంతా లేకుండా ఉంటుందని కొంచెం నీళ్ళు ఎక్కువ ఇచ్చాను నిన్న. ఇదిగోండి కొండ మామిడి చూడండి, కొండ మామిడి. ఈరోజు నేను నా దగ్గర మిద్దె తోటలో ఉన్న ఆకులన్నీ మిక్స్ చేసేస్తాను. ఏమేమి ఆకులు మిక్స్ చేస్తాను అనేది ఇదిగోండి రండి, ఇక్కడి నుంచే కట్ చేద్దాం. మల్బరీ మల్బరీ నుంచి మొదలు పెడదాం. ఈ మల్బరీ ఆకులు చాలా మంచి. నేను ఈ మల్బరీని ఎక్కువ హైట్ చేయను. నా దగ్గర చిన్న మల్బరీ ఉంది, లాంగ్ మల్బరీ ఉంది. చిన్న మల్బరీ బోన్సాయి చేసుకున్నా. ఇది లాంగ్ మల్బరీ, ఇదిగోండి లాంగ్ మల్బరీస్, గ్రీన్ మల్బరీ ఇది. ఇది కూడా ప్రూన్ చేసేస్తున్నా, ఇంత హైట్ పెరగకూడదు. ఈ ఆకులు చాలా రిచ్ నైట్రోజన్ ఉంటుంది. ఇవన్నీ కట్ చేసేయాలి. నేను ఇట్లా ప్రతి నెల ఎప్పుడైనా చెట్లు, ఎవరైనా నేల మీద చెట్లు పెంచినా మనం చెట్టుకి ప్రూనింగ్ ఇంపార్టెంట్, ప్రూనింగ్ చేసుకోవాలి. ఈ ఆకులతో కంపోస్ట్ చేసుకోవచ్చు, లిక్విడ్ పోషకాలు చేయొచ్చు. అండి వామాకు కోసేసుకుందాం. వామాకు నేను ఓన్లీ వామాకు ద్రావణం ఇచ్చాను కదా, ఇచ్చినాక ఎంత పెరిగిపోయిందో చూడండి. మరలా మరలా మనం పదిహేను రోజులకి మరలా మనం ఇచ్చేటప్పుడు మరలా పెరుగుతుంది. వామాకు బజ్జీ వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. నాకు ఈ ఎక్కువైపోయి నేనేం చేస్తున్నానంటే మొక్కలకే నేను పోషకాలుగా ఇస్తున్నా. దీనివలన మనకి నెమటోడ్స్ సమస్య తగ్గిపోయింది. నాకు ఈ సంవత్సరం వంగ చెట్లకి నెమటోడ్స్ రాలేదు.
ఇట్లా ఇదంతా కట్ చేసుకుని వచ్చేస్తాను, అక్కడ పెడతాను. ఇట్లా కట్ చేసేస్తాయి చెట్టు అంతా. మందారాకి అన్ని చెట్లకి ఈ లిక్విడ్సే ఇచ్చేస్తున్నాను. ఈ ఆకులు చూడండి, పద్మ ఆంటీ ఆకులు కట్ చేస్తే దుంపలు వస్తాయా అన్నారు. నాకు అన్నిటికంటే మిగతా అన్నీ బాగా వస్తున్నాయి నాకు, అందుకని నేను కట్ చేసి ప్రూనింగ్ చేస్తున్నా. వస్తాయి దుంపలు, రాక ఎక్కడికి వెళ్తాయి. ఎంత ఆకంటే ఇట్లా కింద వేసేస్తున్నా, ఎంత ఫాస్ట్గా పెరుగుతుందో. ఈసారి వన్ మంత్కి సరిపడా చేసుకుంటున్నాను, అందుకోసం నేను కట్ చేసేస్తున్నా అన్నీ. చూద్దురు కానీ ఇది తీసుకెళ్ళిపోయి అక్కడ వేసుకుంటాను. చాలా పెద్దది, ఇవాళ ఖాళీగా ఉన్నాను, కొంచెం ఎక్కువ చేస్తున్నా. మనకి నీళ్లు పోస్తానికి కూడా మంచిది. ఈ చిలకడ దుంపలు అంటండి, పశువులు ఉంటాయి కదా, ఆవులు మేకలు, వాటికి ఆహారంగా కూడా చాలా బాగా ఉపయోగపడుతుందంట నిజంగా. అక్కడ పెట్టేసి వస్తున్నా. ఇదిగోండి ఇట్లా తోటకూర ఉంది. నాకు ఈసారి తోటకూర కుండీల్లో వద్దు, ఇది కూడా తీసి దాంట్లోనే నేను కషాయం చేసేస్తున్నా. ఇదిగోండి ఇవన్నీ బాగా పెరిగినాయి. తోటకూర, బచ్చల కూర ఈసారి అన్నీ మల్టీ మొత్తం. రండి ఇటు వెళ్దాం ఇంకా. ఇదిగోండి ఇక్కడ తోటకూర విత్తనానికి ఉంచా, ఇది కూడా తీసేస్తున్నా. ఇవన్నీ ఇట్లా తీసేసుకుంటాను, ఇదంతా వేసేస్తున్నా, విత్తనాలతోనే వేసేస్తా ఈసారి. వాళ్ళ మిద్దె తోటలో నేను ఏమేమి చేస్తానో చూద్దురు కానీ. ఇదిగోండి ఈ ఆకులు కోసేస్తున్నా, ఈ ఆకులు ఈ డిప్పలో వేస్తున్నా. కొన్ని ఆకులు ఏం చేశానో చూద్దురు కానీ రండి, ఇటు రండి. కొన్ని ఆకులు ఏం చేశాను ఇదిగోండి. ఈరోజు చెప్పాం కదా మనకి బచ్చలాకు ద్రావణం కూడా, తోటకూర ఇవన్నీ పీకేస్తున్నాయి ఈసారి, ఎక్కువైపోయినాయి. ఎక్కువైపోయి ఏమవుతుందంటే మొక్కలకు కూడా పాకేస్తున్నాయి. అందుకని నేను ఇవన్నీ కలిపి ఇలా ద్రావణాలు చేసేస్తా. వాళ్ళ బెల్లం వాళ్ళ చాలా పడుతుంది. ఇంతవరకు కట్ చేద్దాం. ఈ బచ్చల కూర వీటికి కూడా తెగులు అదేమీ రాదు, ఆ డిప్లో వేసేస్తున్నా. మీకు కుదరదు అనుకుంటే మీరు కంపోస్ట్ కూడా చేసుకోవచ్చు గ్రీన్స్తో. ఇదిగోండి చిలకడ దుంప చూసారా ఎంత పెరిగిపోయిందో, మరలా కట్ చేసేస్తున్నా ఇక్కడికి.
దుంపలు పెరుగుతాయి నాకు తెలిసి, పెరగకుండా ఉండవు. అన్నిటిలోకి నేను ఈ మధ్య చదివిన వాటిల్లో ఎందుకు అంటే ఈ వీటిల్లోనే ఎక్కువ పోషకాలు ఉన్నాయి అని ఒక రైతు గారు వాటి మీద ఎక్స్పెరిమెంట్ చేశాడు ఆయన. కంపోస్ట్ కంటే కూడా ఇది సూపర్ ఫాస్ట్గా నేను చూసా, చోహన్ క్యూలో చెప్పారు మనకి. ఇదిగోండి వీటిల్లో ఇప్పుడు మనకేమవుతుందంటే నీళ్లు పోషకాలు అందిస్తానికి కూడా మంచిగా ఉంటుంది. ఇది కూడా డిప్లో వేసేస్తున్నా. ఇట్లా తోటకూర ఇవన్నీ పాలకూర ఈ డిప్పలు అయిపోయినాయి కదా, ఈ డిప్పలన్నీ తీసేసి ఏం చేస్తానంటే వీటిల్లో ఇవన్నీ వీటిల్లో ఇవన్నీ ఏం చేస్తానంటే ఎరువుగా చేసేస్తా. ఇదంతా ఇదంతా ఎరువుగా చేసేస్తానండి. ఇవన్నీ వేసేసి ఒక ఇంకో డిప్ప అదిగోండి అటు రండి ఒకసారి అటు చూపిస్తున్నా, అక్కడ పెట్టాను అన్నీ లోకి వెళ్ళిపోతుంది. ఇదంతానేమో పోషకాలు. ఇదిగోండి ఇక్కడ వాము వాము కట్ చేసేస్తున్నా. ఇదంతా ఈ కుండీలన్నీ ఇటు చూడండి, ఈ కుండీలన్నీ ఖాళీ చేసేసా నేను నెలకొక్కసారి. ఇటు ఒకసారి చూడండి, ఈ ఫ్లవర్స్, ఆల్మండ్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి చూడండి. దానిమ్మ చెట్టుకి పాకి ఎంతో అందంగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ వామాకు చూడండి విపరీతంగా పెరిగిపోయింది. వాళ్ళ బెల్లం అంకులు ఐదు కిలోలు తేవాల్సిందే. ఇట్లా పెంచండి, నాలుగు కుండీలు పెంచుకోండి చక్కగా. వామాకు మనకి బచ్చలాకు. నేను తోటకూర కోసుకొస్తానన్నాను, రోడ్డు మీద ఉందని కుదరలేదండి. మన ఇంట్లో ఏ సరిపోతున్నాయి నాకు. వీటికే ఐదు కిలోలు బెల్లం పడుతుంది. ఇదిగోండి నేను ఇది కూడా కట్ చేసేస్తున్నా. సీతాఫలం కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ నీడ వచ్చింది నాకు. ఇదిగోండి ఇంతవరకు పురుగులు ఏమి రావు, ఇంకా ఫ్రెష్గా వస్తాయి. కొంచెం పుదీనా కూడా వేసుకుంటున్నా. అవుతుంది. ఇదిగోండి కొంచెం పుదీనా కూడా వేస్తున్నా ఈసారి నేను. అక్కడ ఉంది, ఇంకొంచెం కోసుకొచ్చేస్తున్నా పుదీనా. పుదీనా ఇంకెక్కడ ఏముందో చూద్దాం పదండి. ఈ తోటకూర కూడా తీసుకుందామండి. ఇదిగోండి ఈ తోటకూర కూడా తీసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు చూడండి, చిన్న కుండీలు ఎట్టగాసిందో. ఇట్లా ఉన్నదేమో నేను మిక్సీ మన జ్యూస్కి చేసుకుంటున్నా. ఇలా కింద ఉన్నదేమో ఎరువు చేసేస్తున్నా. అసలు ఎరువు ఎంత బాగా అవుతుందో ఇదిగోండి చూడండి. వీటిల్లో మనం అడుగున మనం కింద వేసేసి పైన మట్టేసి నేను ఎరువు చేసేస్తాను. ఇక్కడికి అయిపోయింది. ఇంకొంచెం కూరగాయలు ఉన్నాయి కోసేసుకుందాం రండి. గబగబా బెండకాయలు కోసేస్తాం.
ఎండ చెట్లకి ఏమవుతుందంటే చలి ఎక్కువ వస్తే పౌడరీ మిల్లి వస్తుంది. ఆకులన్నీ తీసేసేయండి పౌడరీ మిల్లి వస్తే, లేకపోతే సల్ఫర్ కొట్టండి అంతే. సల్ఫర్ నీళ్ళల్లో కలిపి స్ప్రే చేసేస్తామే. ఇదిగోండి వంకాయలేనా, ఇదిగోండి ఎన్ని ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో చూడండి. అసలు ఎంత హ్యాపీనో. ఒక్కసారి బెండకాయలు ఉన్నాయి, కొంచెం కోసుకుంటా. సీతాఫలం ఉంది, కోసేద్దాం రండి. అది కిందకెళ్ళి మీకు నేను చేసే లిక్విడ్ చూపిస్తాను. వాటి వలన ఈ పచ్చిమిర్చి ఇరగొస్తున్నాయి అసలు. ఒకటేంటి, రండి ఫటఫటా వెళ్ళిపోదాం, ధనాధన్ వెళ్ళిపోదాం. ఎంత ఎత్తు పెరిగిపోయిందో చూడండి బెండకాయలు, ఎంత హ్యాపీనో ఇట్లా బెండకాయలు కోస్తా అంటే. అంతే కదా మరి, ఎంత ఫ్రెష్ బెండకాయలు మొన్న అయితే చాలా వచ్చినాయి. పప్పు బెండకాయ పులుసు వేసుకున్నాం. అసలు ఎంత బాగున్నా. చేతులు మట్టిగా ఉన్నాయి ఏమనుకోవద్దు, నీళ్ళలో వేసి కడుగుతాను. ఇంకా బెండకాయలు ఎక్కడ ఉన్నాయి కోసుకుందాం పదండి. ఇది ముదిరితే ఇత్తనం ఉంచేస్తా. ఇదిగోండి ఇదిగోండి ఈ బచ్చల చెట్టు చూడండి, ఇక్కడ కట్ చేసేస్తున్నా. ఇక్కడికి నేను పోషకాల్లో వేసుకుంటున్నా. ఆ ఆకులు పప్పులో వేసుకోవచ్చు. ఇంతవరకు పెరకక్కర్లా ఈ చెట్టు, ఇంతవరకు చాలు. ఎంత బాగుందో చూడండి అసలు ఆకు ఎంత దృఢంగా వస్తుందో. సీతాఫలం ఉంది, ఒక్కటి కోసుకుందాం. రోజు రెండు సీతాఫలాలు. ఎంత బాగుందో చూడండి. ఈ కవర్ మళ్ళీ అంకులు వేరే దాంట్లో వేస్తారు. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా, ఎంత హ్యాపీగానేనండి. ఇట్లా పండిపోతాయి. ఇదిగోండి మెత్తగా అయిపోయింది, కోసేసుకుందాం. ఎంత బ్యూటిఫుల్ అండి, ఎంత బ్యూటిఫుల్గానో. ఎంతకంటే ఏం కావాలండి నిజంగా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళకి చాలా ఇష్టం పిల్లలకి సీతాఫలాలు. ఇంత మంచి సీతాఫలాలు వస్తుంటే మిద్దె తోటలో ఎంత హ్యాపీనో. నేను వాళ్ళ ఏమనుకోవద్దు, గబగబా పనిచేస్తున్నా. మొక్కలకి నీళ్ళు ఇవ్వాలి, ఆ పోషకాలను కలపాలి, మిక్సీ వేయాలి, వాళ్ళు చాలా పని ఉంది. ఇదిగోండి నేను తీసిన మొత్తం ఈ కంపోస్టు. ఇదిగోండి మల్లి చెట్టు మండలు, మర్రి చెట్టు ఇవన్నీ ఇట్లా వేసాను. ఒకరోజు ఇట్లా ఉంచేస్తా, అడుగును కొంచెం మట్టి వేసాను, తర్వాత దీని మీద వేసేయచ్చు మట్టి కూడా కుదిరితే వేసేస్తా. ఇప్పుడే చూ మీకు చూపిస్తానికి. ఇదిగోండి ఈ మట్టి వేసేస్తున్నాను. ఈ మట్టి వేసేస్తే ఏమవుతుందంటే దీని మీద అప్పుడప్పుడు నీళ్లు చల్లితే మంచిగా కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయినాక పదిహేను రోజులు పది రోజుల తర్వాత మనం దీంట్లో బీరగింజలు పెడదాం. నేను బీరపాదు కోసం రెడీ చేసుకున్నా. తోటకూర వేసాను దీంట్లో. ఇక వానపాములు దీని అడుగున బోల్డన్ని ఉన్నాయి. ఇట్లా వేసేసి మీకు చూపిస్తాను పద్మ ఆంటీ చేసే పనులు. ఇదిగండి కెంతే కంపోస్ట్ కూడా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. నేను నా మామిడి చెట్టు కుండీలో ఉంది చూపిస్తా. ఇది తీసుకెళ్ళిపోయి ఏం చేస్తా, లైట్ వెయిట్ ఉంటుంది, బరువు ఉండదు. ఇది తీసుకెళ్ళిపోయి ఆ ప్లేస్లో పెట్టేస్తాను రండి. ఇదిగోండి ఈ ప్లేస్లో సెట్ చేసేసా, మట్టి అన్నీ వేసేసి. ఇక బాగా ఎరువైపోతుంది చక్కగా. ఆకులే, చీడ ఆకులు వేయమాకండి, చీడగా ఉన్నాయి ఇన్ఫెక్షన్ ఉన్న ఆకులు మట్టికి వేయొద్దు, పారేసేయండి అంతే. ఇక ఇట్లా చేసుకుంటాను నేను. చూశారుగా ప్రతి వారము నేను ఇట్లాంటి పనులు చేస్తాను. ఇవన్నీ మీకు చూపించను, ఎందుకు ఈ వీటిల్లో ఏముంది గొప్ప అని. ఇదిగోండి లవంగం బీన్స్ కాసింది ఇక్కడ, భలే ఉంటుంది లవంగం బీన్స్, ఎంత బాగుందో చూడండి లవంగం బీన్స్. ఈ పేపర్ ఫ్లవర్స్ కూడా వేసేస్తామే, నీళ్ళల్లో వేసేస్తున్నా. ఇవాళ నాకు టైం లేదు మిక్సీ వేస్తానికి. రండి ఇంకో వేరే పద్ధతి చేస్తున్నా. ఫస్ట్ కిలో బెల్లం ఉంది నా దగ్గర, కిలో బెల్లం వేసేస్తున్నాను నీళ్ళలో.
పగలగొట్టవా?
నా అక్కర్లా నీళ్ళలో కరిగిపోతుంది, వేసేస్తా. ఇదిగోండి యాలుక్కాయ ఆకులు,
కానీ కొంచెం కట్ చేసి
అక్కర్లా అక్కర్లా కలిగి కరిగిపోతాయి, ఏమవుదు. యాలుక్కాయ ఆకులు, పేపర్ ఫ్లవర్స్ ఆకులు, తులసి మన సీతాఫలం ఆకులు, పుదీనా, వామాకు. ఈసారి టైం లేకుండా ఇట్లా వేసేస్తున్నా చక్కగా. ఊరి మీరే చూద్దరు కానీ ఈ నీళ్లు రోజు ఇచ్చేస్తా. వాళ్ళ కిలో వేసాను కదా అంకుల్, ఇంకా రెండు కిలోలు తెచ్చి వేసేస్తారు. మల్బరీ ఆకు. ఇంతేనండి బాబు, ఇట్లా చేసుకుంటాం మన ఓపిక అంతే. శుభ్రంగా బెల్లం కరిగిపోతుంది, మొక్కలకి సూక్ష్మజీవులకి ఆహారం బెల్లం, మొక్కలకి న్యూట్రియంట్స్ అన్నీ అందుతాయి అంతే.
ఎంత ఈజీగానో. నాకు టైం లేదు, అలా పిల్లలు వచ్చారని మీకు తెలుసు కదా. అప్పుడప్పుడు ఏం చేస్తానంటే అంకుల్ డ్యూటీ ఇది, నేను అంకుల్ పద్దాగా ఇటు ఇటు తిరుగుతూ ఉంటారు, మొక్కలు చూస్తా తిప్పుతారు. తిప్పితే ఏమవుతుందంటే మంచి గ్రీన్ కలర్ వస్తాయి. ఎంత మంచి సువాసన వస్తుందంటే, ఇక్కడే మేము డైనింగ్ టేబుల్ అన్నీ మాకు పక్కనే, బెల్లం వేసాం కాబట్టి కరిగిపోతుంది. చక్కగా ఇలా వేసేసి ఇలా మూత పెట్టేస్తా, పైన క్లాత్ కప్పేస్తాను. అంతే, సింపుల్గా మనం మొక్కలకి ఇలా పోషకాలు అందించుకుంటాం. ఇప్పుడు నేను మోటార్ వేసి ఈ మామూలు నీళ్ళు ఇక ఏ అప్పుడప్పుడు వారంలో రెండు రోజులు ఇస్తున్నాను. రెండు రోజులు కుదిరినప్పుడు అండి, నాకు పలానా టైం ఏం లేదు, మనం సేంద్రీయ వ్యవసాయం చేసుకుంటాం, ఇప్పుడే ఇవ్వాలి ఇట్టైనా ఏమీ రూల్ లేదు దానికి, మన ఇష్టం, మన ఓపిక, చేసుకునే విధానాన్ని బట్టి. ఇప్పుడు ఈ నీళ్ళు ఇచ్చేసి వస్తా, లేట్ అయిపోయింది. ఓకేనా అండి. పద్మండి ఈ మోటార్ గురించి చెప్పమని ఎంతోమంది అడుగుతున్నారు, చెప్పాను. ఇది హాఫ్ హెచ్ మోటారు, ఫుట్బాల్ ఈ డ్రమ్లో వేసుకున్నాను. ఇదిగోండి, ఇవేమో ఎక్స్ట్రా నీళ్ళు కిందకు వస్తే పైకి వెళ్ళే నీళ్ళు ఈ పైపు పైపు ద్వారా నేను మోటార్ వేసి పట్టుకుంటా. చూశారుగా, నేను ఆకుకూరలన్నీ తీసేసాను. మూడు నాలుగు రోజులు ఎండబెట్టేసుకుని మరలా ఆకుకూరలు జల్లేసేసుకుంటానండి. దాంట్లో కొంచెం ఎరువు కలుపుకుని జల్లేస్తా ఈసారి. ఓకేనా అండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకే అండి, ఉంటానండి, బై అండి. ఇంతే, పైకి వెళ్ళిపోతే నీళ్ళు పైకి వెళ్ళి పోసి వచ్చేస్తా.